హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ నలభై ఏళ్ల వయసులో అమ్మ విజయం. అమ్మ ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగి. పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నా ఎదుగు బొదుగు లేని జీతం. తండ్రి రేడియో జాకీ. రేడియోలో ప్రపంచంలో జరిగే పలు రకాల విషయాలు గేదర్ చేసి చెప్పేవాడు. తండ్రికి కూతురికి ఎప్పటి నుంచో ఐర్లాండ్ వెళ్ళాలని దానికోసం వీసా అప్లై చేశాడు. వీసా అయితే వచ్చింది, కానీ భర్త మురళి భార్య శైలజకి ఒక షరతు పెడతాడు. ఆమెకి అక్కడ ఉద్యోగం వస్తేనే తీసుకెళ్తా అంటాడు. ఆమె ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తుంది. అయితే కొన్ని ఉద్యోగాలకి ఏజ్ లిమిట్ ముప్పై సంవత్సరాలని, కొన్ని ఉద్యోగాలకు ఆమెకి ఇంగ్లీషు సరిగా రాకపోవడంతో ఆమెకి ఏ ఉద్యోగం రాలేదు. అయితే మోహన్కి అక్కడ ఉద్యోగం వచ్చింది. కూతుర్ని తీసుకుని పక్క రోజే ఐర్లాండ్ ప్రయాణం. కూతురు అయితే తన తల్లిని లెక్క చేసేది కాదు. పైగా నేను ఇక్కడ ఉండి నీలాగా ఏమి చేతకాని దానిలాగా ఉండిపోవాలా, నాకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి అని ఎగతాళి చేసి మాట్లాడుతుంది. భర్తకి చెప్పాలని వస్తే భర్త కూడా తనకెన్నో ఆశలున్నాయి, ఆపకు. కాదండి, ఈ వయసులో అమ్మ కావాలి, మంచి చెడు చెప్పే అమ్మ దగ్గర ఉంటే మంచిది అని చెప్తుంది. పర్వాలేదు నేను చూసుకుంటాను అని చెప్పి నిద్రలోకి జారుకున్నాడు. భర్తని కూతుర్ని ఫ్లైట్ ఎక్కించి తన స్నేహితురాల్ని కలిసి ఎక్కి ఎక్కి ఏడవసాగింది. ఇంటికి చేరుకొని ముఖం కడుక్కొని టీ పెట్టుకొని మేడ మీదకి వచ్చి కూర్చుంది. చుట్టూ మొక్కల్ని ఎండిపోయడం కనిపించాయి. ఇప్పుడు తనకి మొక్కలే ఫ్రెండ్స్. వాళ్ళది ఇండివిజువల్ హౌస్. పక్క రోజు ఆఫీస్కి సెలవు పెట్టి మరీ గార్డెన్కి వెళ్ళి కంపోస్టు కొన్ని విత్తనాలు తెచ్చుకుంది. ఎండిపోయిన మొక్కలన్నీ తీసేసి మట్టి మార్చి విత్తనాలు వేసి రోజు నీరు పోయసాగింది. కొద్ది రోజులకు అవి మొలిచాయి. ఎంతో ఆనందంగా అనిపించింది. అలా కొద్ది రోజులకి ఏపుగా పెరిగి కాయలు ఇవ్వడం మొదలుపెట్టాయి. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆమె మరింత స్థలం తీసుకొని ఆర్గానికంగా పంటలు పండించి అందరికీ అందించసాగింది. భర్త ఐర్లాండ్ తీసుకుని వెళ్దామని వస్తే భారతదేశం వదిలి రావడానికి తను ఇష్టపడలేదు. ఆమె విజయం చూసి కూతురు భర్త ఎంతో సంతోషించారు. ఇండియాకు తిరిగి వచ్చారు కేవలం ఆమె విజయం కోసం. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.